అనకూడదు, అట్లానే ఫ్లేక్స్ అనకూడదు. ఇదేంటంటే రాతి నుంచి తీసినటువంటి ఒక పదార్థం. దీంట్లో మెయిన్ ఉండే పదార్థం ఏంటంటే వ్యామ్. వ్యామ్ అంటే మైకోరైజా అనే ఒక బ్యాక్టీరియా. ఈ బ్యాక్టీరియా ఎట్లా తీసుకొస్తారంటే, మామూలు ఫ్యాక్టరీలు అయితేనేమో, సైంటిస్టులు అయితేనేమో వాళ్లకు వాళ్ళగా మన ల్యాబుల్లో తయారు చేస్తారు.
కట్ చేయి.
ఈ వ్యామ్ అనేది ఎక్కడ దొరికిద్ది అంటే, మనం కూడా మనం ఇది కొనకుండా మన దగ్గర కూడా ఉండిద్దండి. ప్రతి చోట వ్యామ్ దొరికిద్ది. ఎక్కడ దొరికిద్ది అంటే, మీకు కొంచెం దూరంగా అడవి ప్రాంతాల్లో పెద్ద పెద్ద చెట్లు ఉండే చోట ఆ చెట్టు మొదట్లో కనుక తీసుకున్నట్లయితే మట్టి మెత్తగా ఉంటుంది. చూసారు ఎప్పుడన్నా అడవి గుట్టల్లోకి అడవుల్లోకి వెళ్ళినప్పుడు మెత్తగా ఉంటుంది. ఎప్పుడన్నా వెళ్ళండి మెత్తగా ఉంటుంది. ఆ మట్టి పట్టుకొని మీరు ఇట్లా ఉండ చేసి వదిలిపెడితే ఆ ఉండలాగా ఉంటుంది, నెమ్మదిగా ఇచ్చుకుంటుంది. అబ్జర్వ్ చేశారు ఎప్పుడన్నా? అది వ్యాము, అదే వ్యాము. దాన్ని సేకరించి మన వాళ్ళు ఈ విధంగా తయారు చేసి మనకి ఇస్తున్నారు. ఇది పనిచేస్తుంది లేదు అనేది మీకు మీకు మీరే టెస్ట్ చేసుకోండి. మీ ఇండ్ల దగ్గర పూల కుండీలు ఉన్నాయా? పూల కుండీలు లేని వాళ్ళ చేతులు ఎత్తండి. పూల కుండీలు ఎవరికి లేవండి, అందరికీ ఉన్నాయా? మరి ఎవరు ఎత్తట్లేదు?
ఏదో ఒక కుండి ఉంది.
అదే లేని వాళ్ళని ఎవరన్నా ఎత్తారు కదా. ఒక స్పూను ఒక కుండీలో వేసి ఒక మొక్కజొన్న విత్తనం కానీ, ఒక జొన్న గింజ కానీ, లేదంటే ఒక తైదు గింజ కానీ, లే మీకు నచ్చిన గింజ అండి ఏదో ఒకటి పెట్టండి. నలభై రోజులు చూడండి. ఇంకో కుండీలో ఇది వేయకుండా ఒక విత్తనం నాటండి, సేమ్ విత్తనమే, ఇంకేమీ వేయద్దండి. మట్టిలో ఇది ఒక స్పూన్ వేసి నాటండి, ఇంకో దాంట్లో వేయకుండా నాటండి. నలభై రోజుల తర్వాత చక్కగా తీయండి బయట. మొక్క తేడా తెలుసుద్ది నలభై రోజుల్లో. నీళ్ళు అయితే పోయాలండి, రెండింటికి నీళ్ళు పోయాలి. ఇది తీసిన తర్వాత ఇది వాడిన దానికి వేరు ఎంత పొడుగు ఉంటుంది, ఇది వాడకుండా ఉండేదానికి ఎంత పొడుగు ఉంటుంది, మీకు తేడా ఏంటి? వేరు వేరు పెరిగితే మొక్కకి ఏంటి లాభం?
పంట పంట పెరుగుతుంది కదా, మొక్క వేరు పెరుగుతుంది,
వేరు పెరిగితేనే వేరు లోపలికి వెళ్తే
పంట పెరుగుతుంది.
పైకి వస్తుంది, గుబురుగా అవుతుంది, మీకు తెలిసిందే. ఆ వేరు లోపలికి వెళ్ళే క్రమంలో ఇది ఏం చేస్తుందంటే, ఈ Soilcare అనే పదార్థం ఏం చేస్తుందంటే, దాంట్లో ఉండే వ్యామ్ అనేది వేర్లు ఇట్లా వెళ్తాయి కదండి, వేర్లు భూమిలోకి ఇట్లా వెళ్తుంటాయి కదా, ఇక్కడ ఈ గనుపుల్లో ఈ బ్యాక్టీరియా వెళ్ళి నిలబడుద్ది.
ఓ
ఈ బ్యాక్టీరియా అంతా ఇక్కడ పెరిగిపోతూ ఉంటుంది. ఇది గంట గంటకి పెరుగుతూ ఉంటుంది. ఇది ఎన్ని రోజులు బతుకుద్ది?
ఈ మొక్క బతికినన్ని రోజులు ఇది డెవలప్ అవుతూనే ఉంటుంది. మొక్క ఏదైనా, అది వరి కావచ్చు, మొక్కజొన్న కావచ్చు, ఇంకో గోధుమ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఈవెన్ మీరు వేసే లాంగ్ టర్మ్ పత్తి, మిరప కూడా ఏదైనా సరే ఇది ఉంటుంది.